జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. హనుమాన్ జయంతి ఎప్పుడు? మరి క్యాలెండర్లలో చూస్తేనేమో ఈ చైత్రశుద్ధ పౌర్ణమి హనుమత్ విజయోత్సవం ఉంది. మరి హనుమత్ విజయోత్సవం అంటే ఏంటి, హనుమాన్ జయంతి అంటే ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి హనుమత్ విజయోత్సవం వేరు, హనుమాన్ జయంతి వేరు. ఎందుకంటే మనకి ఇప్పుడు గమనిస్తూ ఉన్నట్లయితే హనుమత్ విజయోత్సవం అనే ప్రతి క్యాలెండర్లలో ఉంటుంది చైత్ర శుద్ధ పౌర్ణమి. అంటే ఇప్పుడు ఈ చిన్న జయంతి అని జరుపుకుంటారు కదా, అది మీరు ఏ క్యాలెండర్లో చూసినా ఏ పంచాంగంలో చూసినా హనుమత్ విజయోత్సవం అనే ఉంటుంది. దాన్ని హనుమత్ జయంతి అని అనరు. మరి హనుమాన్ జయంతి ఎప్పుడు అని అంటే వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది. అంటే ఆంజనేయ స్వామి ఎప్పుడు జన్మించాడు అంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథికి ఆంజనేయ స్వామి జన్మించడం జరిగింది. వైశాఖ బహుళ దశమి హనుమ జయంతి. దాన్ని మన ప్రాంతాలలో పెద్ద జయంతి అని అంటారు. అంటే దీన్నే టెక్నికల్గా ఆలోచిస్తే పెద్ద జయంతి చిన్న జయంతి అని చెప్పినప్పుడు పెద్ద జయంతి వాస్తవానికి హనుమ జయంతి. మరి ఇదేంటి హనుమత విజయోత్సవం అంటే శ్రీరామచంద్రుడు సీతా అమ్మవారిని తీసుకొచ్చుకున్న తర్వాత పట్టాభిషేకం చేసిన తర్వాత ఈ విధంగా అనుకుంటాడు, ఒకవేళ ఆంజనేయ స్వామి రా లేకపోతే లక్ష్మణుడు మూర్ఛ నుంచి బయటకు వచ్చేవాడు కాదు, నేను సీతమ్మ వారిని తెచ్చుకోవటంలో నాకు అద్భుతంగా సహాయం చేసింది ఆంజనేయ స్వామి అని చెప్పి ఆంజనేయ స్వామిని రామచంద్రుడు పట్టాభిషేకమైన తర్వాత ఆలింగనం చేసుకున్న రోజు ఈ వైశాఖ చైత్ర శుద్ధ పౌర్ణమి. ఆ రోజు ఆంజనేయ స్వామి విజయోత్సవం చేసుకుంటాడు. మేము గెలిచాం, రామచంద్రుడు పట్టాభిషేకం జరిగింది, రావణ సంహారం జరిగింది అని చెప్పి విజయోత్సవం చేసుకునే రోజు చైత్ర శుద్ధ పౌర్ణమి. అందుకే చూడండి, మనకు ప్రతి క్యాలెండర్లో పంచాంగంలో హనుమత్ జయంతి లేదా చిన్న హనుమత్ జయంతి అని ఉండదు. దాన్ని ఏమంటారంటే హనుమత్ విజయోత్సవం అంటారు. ఆ రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు మనం గమనించితే హనుమత్ జయంతి వస్తుంది. అంటే ఆ రోజు దీక్ష తీసుకుంటే హనుమత్ జయంతికి నలభై ఒక్క రోజులు అవుతుంది. కొన్ని క్యాలెండర్లలో ఉంటుంది దీక్షా ప్రారంభము అని కూడా. కానీ మన ప్రాంతంలో మాత్రమే చిన్న హనుమాన్ జయంతి చిన్న హనుమాన్ జయంతి అని ప్రచారం జరిగింది. ఇది తేడా హనుమత్ జయంతికి హనుమత్ విజయోత్సవానికి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.